భయం లేనివాడు అఘోరి, శంక లేనివాడు అఘోరి. ఈ రకంగా ఇంకొకటి శ- ఇప్పుడు आप देखते వాళ్ళు నంగే रहते हैं, వాళ్ళు బట్టలు వేసుకొని ఏంది ఇట్లా ఉన్నారు. వన్కో శరీర్ క్యా హై, ये శరీర్ ये శరీర్ भी కపడా హై, ఆత్మ అనే సత్యం. ఈ దేహం కూడా ఒక బట్టనే, ఆత్మనే సత్యం. అంటే ఈ ఘోరమైన దేహం మాయలో ఉండకూడదు, ఉండొద్దు. అందుకోసం వాళ్ళు నగ్నంగా ఎక్కువ వాటికి ఉంటారు అనమాట. అఘోరి నాగా సాధువులు అందరూ అంటే నాగా సాధువులు మళ్ళీ వేరే అవుతారు. అఘోర తత్వంలో ఉన్నది నేను చెప్తున్నాను అనమాట. నగ్నంగా ఉండడం అనేది ఈ రకంగా. ఈ మళ్ళీ ఏంటంటే ది- వాళ్ళు దేనిని ద్వేషించరు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇప్పుడు ఈయన కొన్ని ద్వేషిస్తున్నారంటే he is not Aghori. వాళ్ళందరికీ సన్మానంగా చూస్తారు, అందరిలో శివుడు చూస్తాడు. ఇప్పుడు ఆ ఆ మంచి నీళ్ళు ఉంది, అందులో శివుడు ఉంటే అక్కడ చెడు నీళ్ళు ఉందా, అందులో కూడా శివుడు ఉన్నాడు. శివుడు లేనిది ఇక్కడ కంకర్ కంకర్ మే శంకరే.
అవును.
ఆ రకంగా ఉన్న సైకాలజీ అన్నమాట ఇది. ఇది సైకాలజీకి ఒక సుప్రీం స్టేజ్ అనమాట. నేను ఇంత సింపుల్గా అష్టపాశాలు చెప్తున్నాను, అది అంత అష్టపాశాలు అంత సింపుల్గా ఉండడు. ప్రతి ఒక్క మనిషికి అనిపిస్తుంది నేను నేను దేన్ని అసహించుకోను. ఆ దేనిని అసహించుకునే వ్యక్తికి రా రా నువ్వు మురికి లోపల కూర్చొని నువ్వు ఓం నమః శివాయ మంత్రం జపం చేసి చూపిరా అంటే వాడు చేస్తాడా? ఆ ధైర్యం ఉందా? ఆ సాహసం ఉందా? ఉన్నటోడే అఘోరి. శ్మశానం ఉంటుట ఉంటున్నాడు, భయం అనేది లేదు ఆయనకి. ఎవరితో భయపడతాడు? శివుడే శాశ్వతం అని అనుకున్నవాడు ఎవరితో భయపడతాడు?